మనకు బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. tspsc తెలంగాణకు సంబంధించి tspsc అదిరిపోయే శుభవార్త అయితే చెప్పిందనమాట. మొత్తంగా ఉద్యోగాలకు సంబంధించి డేట్స్ అయితే ప్రకటించింది. పరీక్షలకు సంబంధించి group one, group two, group three పరీక్షల షెడ్యూల్ విడుదల చేసిన tspsc. తెలంగాణలో గ్రూప్స్ పరీక్షల షెడ్యూల్ బుధవారం అయితే విడుదలయ్యింది. ఆగస్ట్ ఏడు, ఆగస్టు ఎనిమిది తేదీల్లో గ్రూప్ టూ పరీక్షలు నిర్వహించాలని tspsc అయితే నిర్ణయించింది. అక్టోబర్ ఇరవై ఒకటిన గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్ష అయితే జరగనున్నాయి. అదేవిధంగా నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీలో గ్రూప్ త్రీ పరీక్షలు అయితే నిర్వహించనున్నారు. గ్రూప్ వన్లో ఐదు వందల అరవై మూడు, గ్రూప్ టూలో ఏడు వందల ఎనభై మూడు, గ్రూప్ త్రీలో పదమూడు వందల ఎనభై ఎనిమిది పోస్టుల భర్తీకి అయితే పరీక్షలు అయితే జరగనున్నాయన్నమాట. ముఖ్యమైన తేదీలు కూడా ఇవ్వడం జరిగింది. అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి గ్రూప్ వన్ మెయిన్స్ ఉంటాయి. ఆగస్టు ఏడు, ఎనిమిది తేదీలో గ్రూప్ టూ పరీక్షలు ఉంటాయి. నవంబర్ పదిహేడు, పద్దెనిమిది తేదీలో గ్రూప్ త్రీ పరీక్షలు అయితే ఉంటాయి. ఇప్పుడే దీనికి సంబంధించి tspsc అయితే అఫీషియల్గా విడుదలైతే చేయడం జరిగిందనమాట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతాను.